హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఏంటి పొద్దు పొద్దున్నే ఏంటి వీడియోలో pregnancy test కిట్ పట్టుకొని వచ్చేసింది అని అనుకుంటున్నారు కదా. నేను అంటే పీరియడ్ స్కిప్ అయింది, బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇంత జర్నీ చేసినా పీరియడ్స్ రావట్లేదు, ఏ ఒకవేళ ప్రెగ్నెన్సీ ఏమో సిమ్టమ్స్ అట్లా అనిపిస్తుంది, నీరసంగా అనిపిస్తుంది, బాగా ఆకలి అవుతుంది, ఎందుకైనా మంచిది ఒక్కసారి చెక్ చేసుకుందామని చెప్పి అయితే అనుకున్నాము. అనుకొని ఇంకా pregnancy test చేద్దామంటే ఇంకా నైట్నే తీసుకొచ్చారు మా వారు. ఇక మార్నింగ్ మార్నింగే నిద్ర లేచి ఇంకా టెస్ట్ చేసుకుందామని చెప్పి అయితే టెస్ట్ చేస్తున్నాను ఇక్కడ. అప్పటికి ఇంకా హవి లెగ్గలేదు, మా వారు కూడా నిద్ర లెగవలేదు. ఎప్పుడైనా కానీ pregnancy test అనేది మార్నింగ్ లెగవగానే ఫస్ట్ యూరిన్తో చేస్తేనే టెస్ట్ అనేది ఇది ప్రొడక్టివ్ బాగుంటుంది అని అంటారు. అలా ఏముండదు చెప్పాలంటే, ఎప్పుడు టెస్ట్ చేసినా సరే పాజిటివ్ అయితే పాజిటివ్నే వస్తుంది. కాకపోతే మార్నింగ్ అయితే బెటర్ అని అంటారు కదా, అందుకే మార్నింగే టెస్ట్ చేస్తున్నాను. అదేంటో కానీ టెస్ట్ చేసేటప్పుడు అంతా నాకు చాలా వణుకొచ్చేసిద్ది. మనం చాలా ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేస్తాం కదా, అంటే పాజిటివ్ వస్తే బాగుండు, పాజిటివ్ వస్తే బాగుండు అని చెప్పి అయితే అనుకుంటాము. ఇది నాకు నా నాలాగా pcod ఉన్న వాళ్ళు కి అర్థమైద్ది ఈ ప్రాబ్లం ఏంటనేది. నాకు పెళ్ళయ్యి అవి పుట్టక ముందు ఎన్నిసార్లు నేను pregnancy test చేసుకొని నెగిటివ్ వచ్చినప్పుడల్లా ఎంత ఏడ్చుకున్నానో నాకే తెలుసు. నేను ఇప్పుడు కూడా కొంచెం హోప్ పెట్టుకున్నా, ఎలాగో అవికి సెకండ్ బర్త్డే వచ్చేస్తుంది కదా, సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ వస్తే బెటరే కదా అని చెప్పేసి అనుకుంటున్నాం. లాస్ట్ మంతే సర్జరీ, అదే I mean cleaning కూడా చేస్తారు, ఇంకా ఇన్ఫెక్షన్ కూడా పోయింది కదా అని చెప్పేసి అయితే హోప్ పెట్టుకున్నాము. బట్ చాలా అనుకున్నాము. మా ఆయన అన్నారనమాట, ముందే నువ్వు ఎక్కువగా ఆశలు పెట్టుకోకు, మనకు అంత తొందరగా అవ్వదు తెలుసు కదా, ఇక్కడ టైం పడుతుంది, నువ్వేం ఆశలు పెట్టుకోవద్దు, నువ్వేమీ బాధపడద్దు అన్నట్టయితే చెప్పారు. ఇక్కడ నేను ఆశగా చూస్తూనే ఉన్నాను చూస్తూనే ఉన్నాను, డబల్ లైన్ వచ్చిద్దేమో డబల్ లైన్ వచ్చిద్దేమో అని చెప్పి. తీరా నాకు ప్రెగ్నెన్సీలో ఏమొచ్చింది ఏంటి అనేది మీరే చూసేయండి. సో మామూలుగా ప్రెగ్నెన్సీలో సింగిల్ లైన్ అయితే నెగిటివ్ అన్నట్టు, డబల్ లైన్ వస్తేనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు కదా. సో నాకు సింగిల్ లైనే వచ్చింది.
ఏం తల్లి లేచి వచ్చేసావు? గుడ్ మార్నింగ్ హవి. తాత తాత లాడ్జ్ వెళ్ళారమ్మా.
అంతలోపు అవి నిద్రలేచి వచ్చాడు. నిద్రలేచి వచ్చి నేను ఎక్కడున్నానా ఏంటని ఎత్తుక్కున్నాడు. ఇక నన్ను చూసేసి వచ్చి మళ్ళీ పడుకున్నాడు. ఎర్లీగా లెగుద్దాము అని అనుకుంటాను కానీ ఏంటో అసలు నైట్ పడుకునేసరికి లేట్ అయిపోవడం వల్ల లెగలేకపోతున్నాను.
హవి ఇటు చూడు, ఇటు చూడు నానా. భావన అను, భావన అత్త చెప్పే, సంధ్య అత్త, సంధ్య, భావన చెప్పు నానా, ప్లీజ్ నానా.
ఒట్టు
భావన, భావన అత్త చెప్పే, భావన అత్త చెప్పే, చెప్పు. విజ్జి దోశ తింటావా?
రోష
సరే,
మూత
మూత పెడతావా?
బుక్ రాయాలా? నువ్వు కూడా రాస్తావా? ఎలా రాస్తావు?
దా ఇది.
ఏబి రాస్తాడంట.
Tata, tata,
సరే నాన్న, బుక్ ఓపెన్ చేసి రాయ్.
two tata,
two తాత ఉన్నారా ఇక్కడ? సరే సరే. ఈ బుక్ ఇస్తున్నావు నువ్వు రాయడానికి, ఇది నా బుక్కు, నేనే పెట్టా.
అది అక్కడ ఎవరు పెట్టారు? నువ్వు.
ఏ పరిస్థితులు ఎలా ఉన్నా మనసుకు బాధగా అనిపించినా సరే మన పనులు అయితే తప్పవు కదండి. సో నేనైతే ఎక్కువగా హోప్స్ పెట్టుకోలేదు కాబట్టి డిసప్పాయింట్ ప్రస్తుతానికి అవ్వట్లేదు. సో ముందు ముందు ఎలాగుండిద్ది ఏంటో తెలీదు. ఇంకా ఈరోజు మా వారికి బాక్స్లోకి వేడివేడిగా అన్నము, క్యారెట్ కూర, అలాగే చుక్కకూర, పాలకూర తీసుకొని వచ్చారు. పాలకూర టమాటా వండమంటే వద్దు స్టోన్స్ వస్తాయి అని చెప్పి ఇంకా ఉత్తగానే ఫ్రై చేసేసాను.
చెప్పు నాన్న, నాకు కూడా నేర్పి నాన్న. ఏం చెప్పు, ఏంటిది అది?
duck,
డక్కా? ఇంకా
two bird, two duck,
two ducks. ఇంకా
duck, two, two duck,
సరే వేరే చెప్పవా? ఇదేంటిది? ఏంటిది అది? ఏంటిది అది చెప్పు.
duck,
ఇది ఇదేంటిది?
peacock,
very good నానా. ఇది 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 ఇదేంటిదమ్మా? ఇదేంటిది?
red, apple,
Apple. Okay. ఇదేంటిది?
marker,
మామిడికాయ. సరే తల్లి బంగారు బాయ్.
odu,
ఏ వెనక్కిరా. ఇగో అమ్మో ఇట్రా, కిందే ఒకటి వెళ్తాను చూపిస్తారా నీకు? అమ్మో ఏంటిది అది, ఎంత పెద్దగా ఉంది? అమ్మో ఏంటిది నాన్నది? ఏంటిది అది? ఏంటిది అది? ఏంటిది అది? దొంగ దొంగ, మోసం మోసం. పడేయకూడదు చెప్తున్నా, పగిలిపోయిద్ది నాన్న, పడేవాక నానా.
odu,
వద్దు పోతే నాకు ఇచ్చే, నేను వేరే వాళ్ళకి ఇస్తా. ఇటు ఇచ్చే, నీకు వద్దకపోతే. దా భావన చెప్పు. భావన, Harichandana, Sandhya.
at, hat, ఒక్కోసారి
సాక్స్లు అయిపోయినాయా? సరే, నువ్వు వేసుకున్నావుగా తల్లి సాక్సులు, కొత్త సాక్సులు వేసుకున్నావా?
అమ్మ షష్
నాకు లేవు సాక్సులు, కొనిపిస్తావా? డబ్బులు ఇస్తావా నాకు? ఓకే నానా. తల్లి భావన చెప్పు.
I I
Sandhya. సరేలే తర్వాత చెప్పిద్దాంలే కానీ. సో మార్నింగ్ నేను pregnancy test చేసుకున్నాను. ఎందుకంటే డౌట్గా అనిపించింది నాకు, పీరియడ్స్ స్కిప్ అయినాయి, రావట్లేదు, కొంచెం నీరసంగా, కొంచెం బ్యాక్ పెయిన్ లాగా అట్లా అనిపిస్తుంది కదా అని చెప్పేసి. మనకి ఏంటంటే అతి ఉత్సాహం అనమాట, కొంచెం పీరియడ్ మిస్ అయినా ఆశ అనమాట, ప్రెగ్నెన్సీ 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 అని చెప్పేసి. తీరా pregnancy test చేసిన తర్వాత రిజల్ట్ మీరు కూడా చూసారు, చూపించినాను అది ఏమీ లేదు, నెగిటివ్ వచ్చింది. ఏంటోనండి pcod ఉన్న వాళ్ళకే తెలిసిద్ది ఆ బాధ. ఎవ్రీ మంత్ పీరియడ్ కొంచెం లేట్గా రావడం, రాగానే ఇంకా ఏముంది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది అనుకోవడం, తీరా చూస్తే అసలు ఏమీ ఉండదు, చాలా బాధగా ఉండిద్ది అసలు.
హలో
హలో, నాది ఫోన్ కాదు తల్లి, ఫోన్ కాదు అది.
హలో
హలో. సో
టాటా నానా టాటా నానమ్మ
ఇంకా
నానా
ఇంకా
నానమ్మ.
సో అది మొత్తానికి నెగిటివ్ వచ్చింది. ఇక పీరియడ్స్ ఎప్పటికి వస్తాయో ఏమో తెలియట్లేదు. నాకు సర్జరీ అయిన తర్వాత ఇంక అసలు పీరియడ్సే రాలేదు. అయితే అతివృష్టి, లేదంటే అనావృష్టి.
హలో నానా హలో నానా
అయితే అతివృష్టి, లేదంటే అనావృష్టి.
హలో నానా హలో నానా
ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
నానా
నాన్నతో మాట్లాడుతున్నావా? సరే. సో చూడాలి ఇంకా.
హలో నానా హలో నానా
ఇంకా ఎలాగో హవికి ఇంకో టూ మంత్స్ అయితే సెకండ్ బర్త్డే కూడా అయిపోయిద్ది. సో చూడాలి, ఇంకా మెడిసిన్స్ వాడి ఇంకా ట్రై చేయాలి. ఇంకా మరీ డిలే అయిపోయినా బాగుండదు అని అనుకుంటున్నా. నా చేతిలో ఏం లేదు, బట్ నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా అనిపించింది. కానీ నేను ఏది హార్ట్కి తీసుకోవాలి అనుకోవట్లేదు. ఫస్ట్లో అయితే పెళ్ళి కాక తెచ్చి అవి పుట్టక ముందు అయితే ఫుల్ ఏడ్చేదాన్ని. ఎవ్రీ మంత్ అట్లాగా ఎప్పుడైనా మెడిసిన్స్ వాడి కొంచెం లేట్ అయ్యి ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అనుకొని టెస్ట్ చేసుకొని చూసి ఒక రోజంతా అప్సెట్ అయిపోయి ఏడ్చేసేదాన్ని. ఇప్పుడు అవి ఉన్నాడు కాబట్టి నేను ఏడవనులే, కానీ ఏదో చిన్న హోప్ అనమాట. ఓ మిస్ అయింది కదా, ఒక్కసారి చెక్ చేద్దాము అని చెప్పేసి. నాకు తెలుసు నెగిటివే వచ్చిద్దని, కాకపోతే ఏంటంటే నాకు కొంచెం నీరసంగా ఉండడం, ఇంత స్ట్రెయిన్ అయినా నాకు పీరియడ్స్ రాకపోవడం వల్ల ఎందుకో ఒక్కసారి చెక్ చేసుకొని చూద్దాము, ఒకవేళ పాజిటివ్ అయితే మళ్ళీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి చూసుకోవడం ఇదంతా కూడా జరిగింది. ఏదైనా కానీ దేవుడు ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలండి.
హలో నానా హలో నానా
చాలామంది ప్రెగ్నెన్సీ వద్దు, ఎంజాయ్ చేయాలి, పిల్లలు వద్దు అనుకుంటారు, కానీ అలా అనుకోవద్దు అసలు.
హలో నానా హలో నానా
మేము ఎన్ని కష్టాలు పడ్డామో తెలుసా.
హలో నానా
బేసిక్గా అవి నన్ను మాట్లాడినవాడు.
హలో నానా.
మీ నాన్న ఒక్కడేనా మనిషి, నేను కాదా?
మీమా
మీ అమ్మ అంట, నేను మాత్రం మీ అమ్మ, వాళ్ళ నాన్న మాత్రం మా నాన్న, అదేంటో మరి.
నానమ్మ నానమ్మ తాత నాన్న
ఇంకా ఇంకా అమ్మమ్మ, తాత,
అమ్మమ్మ తాత బాయ్ ఇజ్జి పక్కి పసి బాబా బసి బాబా సోసి
భవి, విజ్జి, భార్గవి, రిషి బావా, మోక్షి బావా, శృతి, వెంకట్, నాగు, పద్మ,
అమ్మ అమ్మ అమ్మ
చెప్పు. ఓం
ఓం ఆ ఆ
నమశివాయ.
గోవిందా, దెబ్బలు పడతాయి.
I. I.
సరే బాయ్. Okay bye. కూర్చో కూర్చో, వేసుకో.
Kusho. Shiga.
తిన్నావా?
Di.
Kiss అంట పెట్టమ్మా వాళ్ళకి, కిస్ అంట పెట్టు.
బాధపడతా కూర్చుంటే ఇంట్లో పనులు అయితే జరగవు కదా. ఇంకా మా వారు వెళ్ళిపోయినాక కాసేపు మాట్లాడేసి మీతోటి. ఇల్లు మాత్రం చిందర వందరగా ఉంది, నాకు అస్సలు నచ్చట్లేదు, చాలా నీరసంగా అనిపిస్తుంది సగం ఈ ఇల్లు వల్ల కూడాను. ఇక అందుకే నిదానంగా ఒక్కొక్క రూము క్లీన్ చేసుకుందాము అని చెప్పి నిన్న నేను హాల్ సర్దాను కదా, ఇంక ఇప్పుడు బెడ్రూమ్ అయితే సర్దుదామని స్టార్ట్ చేశాను. అసలు బట్టలు గందరగోళంగా ఉన్నాయి. ఇంకా అద్దం వెనకాలలో నేను రెడీ అయ్యే సామాన్లన్నీ కూడా చిందర వందరగా, అస్సలు ఏది ఎక్కడ ఉందో కూడా అర్థం కావట్లేదు. ఇలా ఉంటే మాత్రం నిజంగా నాకు అస్సలు ఆ రోజంతా అసలు నీట్గా చేసేంత వరకు మనశ్శాంతిగానే అనిపించదు. ఇక ముందు అవి నీట్గా అయిపోతే నాకు చాలా ప్రశాంతంగా అనిపించిద్ది. అందుకనే నేను ఇంకా ఇప్పుడు అత్తయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఇంకా నాకు ఇంకేం పెద్దగా పని ఉండదండి. ఎంత పని చేసినా నాకు మళ్ళీ చాలాసేపు ఖాళీ టైమే ఉంటుంది, నాకు చాలా బోరింగ్గా కూడా అనిపిస్తుంది. చెప్పాలి అంటే ఏమన్నా కొత్తగా నేర్చుకోవాలి అనిపిస్తుంది. ఇక ఐరన్కి చాలా బట్టలు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా ఐరన్కి ఇద్దామని చెప్పి పక్కన పెట్టేశాను. ఐరన్ అమ్మాయికి కూడా కాల్ చేశాను, రేపు వస్తాను అని చెప్పింది. మరి ఇంకా చూడాలి. ఇంకా అమ్మాయి ఏంటంటే ఇప్పుడు చెప్పామంటే వన్ వీక్లో ఎప్పుడైనా వచ్చింది. సో ఇంకా మా ఆయన అట్లా అరేంజ్ చేసేసాను. పైన ర్యాక్ బాగానే ఉంది. ఇంకా నా బట్టలు కూడా కుక్కేసాను. అసలు నేను మొన్న ఊరు నుండి వచ్చినప్పుడు లగేజ్ అన్నీ తీసుకొచ్చాను కదా, ఇక ప్రస్తుతానికి బ్యాగుల్లో నుండి తీసేయాలి కదా అన్నట్టు కుక్కేసాను. ఇంక ఇప్పుడు అన్నీ కూడా మళ్ళీ రీఅరేంజ్ చేసేయాలి. కొంచెం నీట్గా ఉంటే ఏంటంటే మనకు తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఏ డ్రెస్సులు ఉన్నాయి, ఏ డ్రెస్సులు వేసుకోవాలి అనేది కూడా మనకు అర్థమైద్ది. అలా కుప్ప కుప్పగా ఉందంటే ఏది లాగినా కూడా ఒకటి లాగితే పది పడిపోతూ ఉంటాయి. ఇలా నీట్గా కంపోజ్డ్గా ఉంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది. పాపం అవి చక్కగా కూర్చొని కృష్ణ సాంగ్ పెట్టు కృష్ణ కృష్ణ అని జై శ్రీకృష్ణ గోవింద సాంగ్ ఉంటుంది కదా బేబీస్ది, అదైతే వింటా ఉన్నాడు. మధ్య మధ్యలో బోర్ కొట్టినప్పుడు అమ్మ అమ్మ అని నన్ను పిలవడం, లేదంటే వచ్చి నేను ఏం చేస్తున్నానని చూడడం, అట్లా సరిపోయింది పాపం పిల్లోడికి. ఏంటోనండి పాపం నిజంగా అవేం చూస్తుంటే నాకే జాలేస్తుంది. ఇక మన పనిలో మనం బిజీ అయిపోతాం, వాళ్ళు ఒక్కళ్ళే ఆడుకుంటూ ఉంటారు కదా. అంతకుముందు అవి ఇలా ఉండేవాడు కాదు. ఇలా అలా ఉన్నా బాధే, ఇలా ఉన్నా బాధే, అసలు బేసిక్గా మనకి ఎలా ఉన్నా కూడా బాధే అనేది అయితే అర్థమైపోయింది నాకు. మొత్తానికి అవి బట్టలు కూడా అన్నీ తీసేసి మంచిగా అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను. ర్యాక్స్ అన్నీ కూడాను చాలా ప్రశాంతంగా అనిపించింది. మిర్రర్ దగ్గర కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఇంతకీ ఎలా సర్దానో ఏంటో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అప్పటికే టైము టూ ఓ క్లాక్ అయిపోయింది. అవికి నిద్ర పుచ్చేసిన తర్వాత నాకు గుర్తొచ్చింది ఇడ్లీ పిండికి నానబెట్టుకోలేదు, ఓరి దేవుడా అని చెప్పేసి. మేమిద్దరము భోజనం కూడా చేసేసి అవి వెంటనే పడుకుని పోతున్నాడండి. అసలు ఊరికి అట్లా ఎత్తుకుంటే పడుకుంటున్నాడు. నిన్న నైట్ మా వారు జాంకాయలు తీసుకొని వచ్చారు ఇవి హైబ్రిడ్వి.
దా.
అవి నిద్రలేసినాక బయటకైతే వెళ్తున్నాం.
Mate, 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 mate.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. హవి, హవి, సంధ్య, భావన, హరిచందన, ఇటు చూడు ఒకసారి. సరే నేను వెళ్ళి చెప్పు. రేవతి, రేవతి, రేవతి చెప్పు నానా. తల్లి
Go, go, go.
గుడ్డు తింటావా? రేవతి అని చెప్పు, పెడతా. రేవతి చెప్పు, రేవతి చెప్పే, రేవతి చెప్పు నాన్న, చెప్పవు.
నిద్రపోయి లేచేలోపు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని నేను వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను. హవి లేచిన తర్వాత మేము పొద్దున క్యారెట్ కూర అలాగే ఆకుకూర వండినా కూడా అది కొంచెం కొంచెం ఇవ్వడం వల్ల సరిపోలేదు మాకు. మళ్ళీ నైట్కి ఎలాగైనా వంట చేయాల్సిందే. సరే ఎందుకులే చాలా రోజులైంది ఇంకా నాన్ వెజ్ కూడా తినలేదు కదా అని చెప్పి కోడిగుడ్లు అయితే తీసుకొని వచ్చాను. ఇక కోడిగుడ్లు తేగానే హవి అడిగాడు, అమ్మ గుడ్డు తింటా గుడ్డు తింటా అంటే సరే బాయిల్ చేయడానికి చాలా టైం పట్టింది కదా అని చెప్పి జస్ట్ హాఫ్ బాయిల్ లాగా వేసేద్దాము తింటాడు. ఎప్పుడైనా ఆయనకి తినాలి అనిపిస్తే అడుగుతాడు. ఇక విడిగా మనం ఎప్పుడు పెట్టినా కూడా అంత ఇష్టంగా తినడు. అది కూడా ఒక ఒక గుడ్డు తినడం కూడా గగనం అన్నట్టే ఉండిద్ది. పర్వాలేదులేండి, అంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లా కొట్లా అదైనా తింటున్నాడు, అడుగుతున్నాడు కదా. సో పిల్లలకి కొంచెం బాగా పట్టించుకొని బాగా ఫుడ్ పెట్టుకోవాలి హవికి. నేను ఈ వన్ మంత్ సరిగానే సరిగా తిని తినక వాటర్ చేంజ్, క్లైమేట్ చేంజ్, మనుషులు వాతావరణం వల్ల సరిగానే ఏమి తినలేదు. ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కాబట్టి మేము సెట్ అయిపోతాము, అవి కూడా మంచిగా సెట్ అయిపోతాడు. ఇంకా టైం టు టైం ఒక రొటీన్ లాగా తినడానికి ఆడుకోవడానికి అన్నీ ఒక రొటీన్ అయితే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇక అడిగాడంటే చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. గబగబా ఇక్కడైతే పని స్టార్ట్ చేసుకున్నాను. అయితే ఏమైందంటే అవి నిన్న పడిపోయాడు కదా, జశ్వంత్ పడి పడేశాడు కదా, ఫుల్ బుడిపొచ్చేసింది తలకైతే. నాకు అదే భయంగా ఉంది. ఇక అందుకే ఈరోజు ఏం చేశానంటే అసలు పిల్లలతో ఆడుకోవద్దు బాబు, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి నేను ఇంట్లోనే ఉంచేసాను డోర్ వేసేసి. పైగా అది కాక కోతి కూడా తిరుగుతుంది, అందుకని కూడా కో తలుపు తీసి ఉంచట్లేదు, మెస్ అయినా వేసేసి ఉంచుతున్నా మెయిన్ డోర్ తీసేసి. గబుక్కునే తీసి ఉందంటే అది ఇంట్లోకి వచ్చేసిద్ది, అది కూడా భయమే కదా, మళ్ళీ అది పిల్లల్ని కూడా ఎత్తుకెళ్ళిపోయిద్దంట. మా ఆయన ఇంకా భయపెడతాడు నన్ను. ఒక పక్కన కోడిగుడ్లు ఉడకబెట్టడానికి పెట్టేసి నేను హవికి ఆమ్లెట్ కూడా వేసేసాను. ఇంకా తినిపించేసి తినిపించేసిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి షింక్లో అంట్లు ఉన్నాయి అవి కూడా తోమాలి. ఇంకా అవి ఒక్కటి తోమలేదు, నిద్రపోతున్నాడు కదా, మళ్ళీ సౌండ్కి నిద్ర లెగుస్తాడులని అవి తోమలేదు, అవి అలాగే ఉంచేసాను. కోడిగుడ్లు కూడా తొక్కు తీసి పక్కన పెట్టేసి కూర కూడా వండేసానంటే నాకు ఇంకేం పని ఉండదు. నాకేంటంటే పని అయిపోవాలి, ఓ రోజంతా చేయడం ఇష్టం ఉండదు. కంగారు కంగారుగా చేసుకుంటేనే తొందరగా అయిపోద్దని నా ఫీలింగు. ఓ చేసిందే చేసి చేసిందే చేసి అస్సలు ఇష్టం పుట్టదు నాకు. అందుకే నేను గబగబా పని చేసుకుంటా ప్రశాంతంగా కూర్చుంటా అట్లా అనమాట. ఇక మామూలుగా అయితే ఇప్పుడే నేను పిండి ఇడ్లీకి కూడా మిక్సీ చేసుకునేదాన్ని, కానీ నేను రెండింటికే నానబెట్టాను కాబట్టి కనీసం ఏడు ఎనిమిది తొమ్మిది అయినా అయితే కొంచెం ఎక్కువసేపు నానతాయి, అప్పుడు వేసుకుంటే సరిపోయిద్ది అని చెప్పేసి ఇప్పుడైతే నేను అవి వాటి జోలు వెళ్ళట్లా. అది కాక మా ఆయన ఈసారి పొట్టుపప్పు తేకుండా గుళ్ళు తీసుకొచ్చేసారు, ఎందుకనో మరి. ఇంకా గుళ్ళు నాకు ఎందుకో నచ్చవు, దాంతో ఇడ్లీలు వేసినా ఏం వేసినా కూడా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. పని చేసుకోవడం ఈజీ అనిపించినా నాకు పొట్టు పప్పే నచ్చిద్ది. పైగా గుళ్ళు పప్పులో కెమికల్స్ అవన్నీ కూడా కలుపుతారంట, మీకు తెలుసా?
అండ్ బ్రౌన్ రైస్ కూడా తినకూడదు అని అయితే కామెంట్ పెట్టారు. నా అసలు ఏంటోనండి, ఏం తినాలో ఏం తినకూడదో అర్థం కానట్టు అయిపోయింది మన పరిస్థితి. ఏ తిన్నా ప్రాబ్లమ్సే, ఇది మంచిది అనడానికి లేదు, అది చెడ్డది అనడానికి లేదు, అన్నీ అలాగే ఉన్నాయి. ఇక మనమే జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉన్నా అన్నిట్లోనూ మందులు మందులు మందులే ఉన్నాయి. ఇక మొత్తానికి అవన్నీ ఒలిచి పక్కన పెట్టేసి ఇంక షింక్లో ఉన్న అంట్లన్నీ గబగబా అయితే తోమేసి దాని తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. గుడ్లు ఉడకబెట్టేశాను కదా, ఉల్లిపాయలు వేసి చేసుకుంటే సరిపోయిద్ది. ఆల్రెడీ కొంచెం కూర ఉంది, క్యారెట్ చెప్పడం మర్చిపోయాను. ఆకుకూరలో ఉప్పు కసమైంది, మా ఆయన బతికిపోయాడు. మా ఆయనకి బాక్స్లో క్యారెట్ వేసి కొంచెం అంటే కొంచెమే ఆకుకూర వేసాను. అసలు ఆకుకూర మొత్తం నేనే తిన్నాను, ఉప్పు కసమైపోయింది పాపం. హవికి కూడా పెట్టలేదు నేను, హవికి కూడా క్యారెట్ అన్నమే పెట్టాను. అమ్మో తినలేక చచ్చాను. ఆకుకూర చూడడానికి ఓ ఉండిద్ది కానీ ఉడికేటప్పుడు కొంచెమే అయిద్ది కదా, నేను గబుక్కునే వేసేసాను ఉప్పు, అంత ఉప్పు కసమైద్ది అనుకోలే, అస్సలు తినలేకపోయాను. ఇక ఇప్పుడైనా కొంచెం నోటికి ఇలా ఉల్లిపాయలతో కూర వండుకొని తింటే బాగుండిద్ది. కోడిగుడ్లు ఉల్లిపాయ కూర నాకు భలే నచ్చిద్ది. మీకు కూడా ఇష్టమేనా లేదా అనేది చెప్పండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఎప్పుడైనా ఫాస్ట్గా అయిపోవాలి అంటే జస్ట్ ఆయిల్ వేసేసి ఇంకా తాలింపు పెట్టేసి దానిలోనే గుడ్లు పగలగొట్టేసి ఉప్పు కారం వేసేసి కలిపేస్తాను. పసుపు కూడా వేయను అనమాట అలా చేసేటప్పుడు. అదైతే టెన్ మినిట్స్లో రెడీ అయిపోయిద్ది, తినడానికి కూడా బాగానే ఉండిద్ది అన్నంలో కలుపుకోవడానికి. ఇప్పుడు అలా చేయడానికి కుదరదు కాబట్టి మా ఆయన కూడా తినాలి, మేమందరం తినాలి కాబట్టి ఇట్లా అయితే నేను తాలింపు వేసుకొని ఇక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి ఇంకా యాజ్ యూజువల్గా ప్రాసెస్ మీ అందరికీ తెలిసిందే, ఇంకా అలాగైతే చేస్తాను. బట్ టేస్ట్ మాత్రము చాలా బాగుండిద్ది. ఇక ఇప్పుడు బెడ్రూమ్ అయితే అంతా క్లీన్ క్లీన్ అయిపోయింది. ఇంకా కుదిరితే రేపు నేను కిచెన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. వాతావరణం సహకరించాలి, హవి సహకరించాలి, నా బాడీ సహకరించాలి, అన్నీ సహకరిస్తేనే అదైతే సాధ్యమైద్ది. సో అదన్నమాట మొత్తానికి ఈరోజు pregnancy test చేసుకొని మళ్ళీ నాకు నెగిటివ్ అని చూపించే లైన్ కష్టాలు అయితే మొదలైపోయినాయి అని చెప్పొచ్చు. కానీ ఓకేలేండి, ఎప్పుడు ఏది రాసుంటే అదే జరిగిద్ది. నాకు ఎనిమిదేళ్ళు పట్టింది కదా ఒక బాబు పుట్టడానికి. సో ఇంకా టైం పడుతుందేమో, ఏముంది కంగారు, అట్లీస్ట్ హవి అయినా ఉన్నాడు కదా, హవి కూడా లేకపోతే నేను ఇంకా బాధపడాలి. సో హవి ఉన్నాడు కదా చాలు, దాని తర్వాత సంగతి ఇంకంతా దేవుడి, ఇది మన చేతిలో ఏం లేదు. అయినా ఈ మధ్య నాకు వెయిట్ గెయిన్ కూడా బాగా అయిపోతున్నాను, నాకే అర్థం కావట్లేదు ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎంత కంట్రోల్గా ఉండేదాన్నో మరేమో కానీ ఎప్పుడైతే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి బాగా వెయిట్ గెయిన్ అవుతున్నా నాకు కూడా తెలుస్తుంది. నాకు ఫో ఫుడ్ కంట్రోల్ కూడా ఉండట్లేదు, నోరు కంట్రోల్లో కూడా ఉండట్లేదు. కొంచెం కంట్రోల్లో పెట్టుకుంటేనే అంత నాకు హెల్త్కి అంత మంచిది. కానీ ఏంటో ఉండట్లేదు. సరేలే కొంతకాలం అని చెప్పి నేను కూడా ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా వదిలేస్తున్నాను. ఇంకా టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదే ఆగిపోయిద్ది అని చెప్పేసి ఇక హవికి ఇప్పుడు పాలు తాపిద్దామని చెప్పేసి పాలైతే కలుపుతున్నా. ఇంకా బెల్లం వేసి కలుపుతాను హవికి పాలు, పంచదార అసలు వాడను. అంతకుముందు బెల్లం పొడి ఉండేది, అది ఎక్స్పైరీ అయిపోయిందని చెప్పేసి ఇక్కడ నేను ఉత్త బెల్లాన్ని చెత్త కొట్టేసి పక్కన పెట్టుకున్నా కొంచెం కవర్లోకి. ఇక అదే అడుగుతున్నాడు అనమాట, అమ్మా అమ్మా అని చెప్పి. ఇంకా కొంచెం పెడతాను, ఎక్కువ పెట్టను. ఇక మిగిలిందంతా గ్లాస్లోకి వేసేసి పాలు మరిగించేసి ఇంకా అవి వేస్తాం కదా. అసలు వేడి వేడి పాలు తాగుతానని ఒకటే ఏడుస్తాడు, అసలు చల్లారనిచ్చే అంత టైం కూడా ఇవ్వడు. మళ్ళీ నోరు కాలిద్ది కదా అని నేను గబగబ గబగబ చల్లారుస్తాను, అది అందులో పోయి ఇందులో పోయి
అన్ని ఆర్డర్స్ అనమాట. ఆర్డర్స్ చేస్తూ ఉంటాడు, అందులో పోయి ఇందులో పోయి అని. మన ఆత్రం అన్ని ఆత్రం పనులే చేస్తాము హడావిడిలో ఉన్నప్పుడు. ఎప్పుడు చూడు ఏం చేసినా కానీ చేతులు కాల్చుకోవడం ఏదో ఒకటి అయితే చేస్తూనే ఉంటాను. ఇక రకరకాలుగా చల్లారుస్తుంటే హవి మాత్రం అమ్మ పాలు అమ్మ పా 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 అని చెప్పి చెవులో అరుస్తూనే ఉంటాడు. అస్సలు మన మాట కూడా వినిపించుకోడు. ఇంకా పిల్లలు అంతే కదా, చూసారు కదా ఇక్కడ ఉఫ్ ఉఫ్ అని ఊతున్నాడు. ఫన్నీగా భలే ఉంటాయి కదా పిల్లల పనులు. ఇంకా మీరందరూ కూడా హవి భలే cute చేస్తాడు, భలే cute cute అని చెప్పి కామెంట్స్ పెడతా ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి హవిని కూడా మీ baby లాగా చూసుకుంటున్నందుకు. పిల్లలతోటి అసలు టైమే తెలీదు నిజంగానే. కానీ హవి ఉన్నా ఇంతమంది ఉన్నా ఇంత టీవీ చూస్తున్నా కూడా నాకు ఎందుకో బోర్ కొడుతుంది. అదే నాకు అర్థం కావట్లే, కామెడీగా అనిపిస్తుంది నాకు కూడా. ఎంత పని చేతి నిండా పని ఉండాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉండిద్దేమో. మరి ఎంత బాగున్నా బాగోపోయినా సరే ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే స్టార్ట్ అయింది. సో నిదానంగా రేపు కిచెన్ క్లీన్ చేసుకుని తర్వాత బూజులు కూడా దులపాలి. అసలు చాలా రోజులు అయిపోతుంది, అలానే ఒక్కసారిగా అమాంతంగా చేయలేని పరిస్థితి. హవితోటి కష్టము, ఇంకా మా ఆయన పట్టుకోవడానికి ఆఫీస్కి వెళ్ళిపోతారు. అయినా ఒక్కసారి చేసాము అంటే మన వల్ల కూడా కాదు. ఇంకా రకరకాలుగా ప్రయత్నాలు అయిపోయినాక హవిని కిందకి దింపైతే ఇంకా మంచం మీద కూర్చోబెట్టి పాలు తాపించేశాను. ఇదిగోండి ఇవి వచ్చేసి త్రీ డీ బ్యాంగిల్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. త్రీ డీ బ్యాంగిల్స్ ఇక్కడ తిరుపతిలో ఇంటి దగ్గర వాళ్ళు అడిగితే చేసామండి. సో చాలా బాగున్నాయి అసలు. వాళ్ళైతే కొంచెం బండ బ్యాంగిల్కి అడిగారు, సింగిల్ బ్యాంగిల్ లాగా వేసుకోవడానికి. టూ టూ సైజు అస్సలు భలేగా ఉన్నాయి అసలు. సో ఎవరికైనా కావాలి అంటే మాది జెన్యూన్ పేజ్ అండి. మీరు ఇక్కడ ఎలా అయితే చూస్తున్నారో మీ ఇంటికి కూడా అలాగే డెలివరీ అవుతుంది. సో ఫ్రీ షిప్పింగ్ కూడా చేస్తాము. ఇంకా ప్రైస్ అనేది గెస్ట్ చేసి చెప్పండి. ఫ్రీ షిప్పింగ్ అంటే కనీసం ఫైవ్ హండ్రెడ్కైనా చేయండి ఆర్డర్స్. సో ఖచ్చితంగా చేస్తాము. సో చాలామంది సపోర్ట్ చేస్తున్నారు కదా. సో మీకు ఏదైనా పార్టీస్ ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా కూడా ఇది ఒక మంచి ఆప్షను. చాలా బాగుంటాయి, లుక్ కూడా చాలా బాగుంటాయి. మీకు తెలుసులేండి, అందరూ ఒక టైంలో థ్రెడ్ బ్యాంగిల్స్ బీభత్సంగా చేసిన వాళ్ళే. బట్ ఫినిషింగ్ మాత్రం నిజంగా చెప్తున్నా కదా, టూ హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉండిద్ది మా దగ్గర. అది మాత్రం నేను బాగా చెప్పగలను. ఇంకా దాని తర్వాత మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసి హవికి వేడి నీళ్ళు పెట్టి ఇంకప్పుడు నేను మిక్సీకి అయితే వేద్దాం పిండి అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. సో మిక్సీకి పెట్టేసి ఇంకా హవికి స్నానం చేపించేసి పడుకోబెట్టేసామంటే కనుక ఎర్లీగా పడుకుంటాడు, లేదు అంటే ఆడుకుంటాడు. ఇంక ఇల్లంతా కూడా నీట్గా ఒక ఒక కొలిక్కి నిదానంగా అయితే తెచ్చుకుంటున్నాను. నెల రోజులు ఊర్లో లేకపోతే ఇల్లు ఇల్లు లాగానే లేదు. మళ్ళీ బొద్దింకలు కూడా నిదానంగా స్టార్ట్ అయినాయి. ఇంకా ఇడ్లీ పిండి ఇది చట్నీ అనుకొని తింటా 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 అని అయితే అడుగుతూ ఉన్నాడు. ఇడ్లీ నేను ఏదైనా కానీ పిండ్లు రెండు రోజులకు సరిపోనే వేసుకుంటున్నాను, అంతకంటే ఎక్కువ వేసుకోను. మాకు ఫ్రిడ్జ్ కూడా పట్టదు. అలానే కాదు, మనమంట పిండ్లు ఎక్కువ రోజులకి వేసుకొని ఉంచుకోకూడదంట. సో మీరు కూడా కుదిరితే ఒకటి రెండు రోజులకు సరిపోనే వేసుకోండి. ఎంత పని అండి ఇది, ఓ పెద్ద పనేం కాదు. ఎక్కువ పులిసిపోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలాంటప్పుడు మన హెల్తే ముఖ్యం కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. సో మొత్తానికి ఇట్లా అయితే మిక్సీ వేసుకొని ఆడుకొని అట్లా ఇట్లా చేసాము. వెన్స్డే అని ఒక సిరీస్ చూస్తున్నాను కానీ నాకు ఎందుకు అది అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు.
ఎప్పుడైపోయిద్ది అన్నట్టు ఒకసారి స్టార్ట్ చేసాం కదా, అసలు ఏమవుతుందో తెలుసుకోవాలని కూడా చూస్తూ ఉంటాము. ఇక పిండి కూడా కలిపేసాను. కలిపేసిన తర్వాత హవికి స్నానం పోసేసి, హవికి స్నానం పోసి ఇంక హవితోటి నేను చాలాసేపు ఆడుకున్నాను. ఎడిటింగ్స్, వాయిస్ ఓవర్స్ అన్నీ అయిపోయినాయి, అప్లోడ్ కూడా చేసేసాను. ఈరోజు నాకు చాలా టైం ఉన్నట్టు అనిపించింది అసలు. ఇంక ఇక్కడ నుంచి ఇంక ఇంతే, నాకు చాలా టైం ఉండిద్ది. ఇక హవి నేనే కదా, ఇంకా మా వారు ఎప్పుడుకో వస్తారు వెళ్తారు, ఇంకా సరిపోయిద్ది ఆయనకి ఆయన పనే. ఇక మాతోటి టైం స్పెండ్ చేయడానికి అస్సలు టైమే ఉండదు. చాలా ఫీల్ అవుతూ ఉంటారు, ఫ్యామిలీ టైం కావాలి, ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకా కార్డ్స్ అవన్నీ కూడా చెప్పిన తర్వాత హవి చేసే పనులు చూసారు కదా. ఇంతే వీడియో, బాయ్ బాయ్.
ఇక్కడ బొమ్మలో పాప బ్రష్ చేస్తుందని చెప్పి హవి కూడా బ్రష్ చేస్తున్నాడు. అవునా? అందుకేనా బ్రష్ చేస్తున్నావు? లేదంటే బ్రష్ చేయడానికి ఏడుస్తాడు. ఇప్పుడేమో ఆయనకి ఇష్టం కాబట్టి బ్రష్ తీసుకొని పేస్ట్ ఏయ్ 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 అని వేయించుకొని బ్రష్ చేస్తున్నావు. ఏంది, ఏం కావాలి? పడతావు. అదేం నడక, అదేం నడక. రా ఇక రా, దా ఇట్రా, గుడ్ నైట్ చెప్దురా. గుడ్ నైట్ చెప్పు, ఎలా చెప్తావు నువ్వు? Good night, good night, good night. <laughs>